తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్ రద్దు తర్వాత మీడియాతో మాట్లాడిన ఆయన దేశంలో 1, 2 దశలో జరిగిన పోలింగ్లో కాంగ్రెస్ హవానే కొనసాగినట్లు తేటతెల్లమైందన్నారు. అదే జోరులో ఇప్పుడు తెలంగాణలో కూడా కొనసాగుతుందంటూ ధీమా వ్యక్తం చేశారు. karimnagar గడ్డపై గెలిచేది కాంగ్రెస్ పార్టీనే అని పేర్కొన్నారు. పార్లమెంటు నియోజకవర్గంలో మరి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లోని పలు మండలాలు మినహా అన్ని మండలాల్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లకు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందన్నారు. ఎంపీగా బండి సంజయ్ చేసిందేమీ లేదని, ఒక్కసారి కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చేందుకు ప్రజలు ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారని పేర్కొన్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి 40 మండలాల్లో, పట్టణాల్లో అద్భుతంగా ప్రజల మధ్యలో ఎన్నికల ప్రచార సభలు ముగిసినాయి. రేపు vemulawada లో ఒక రుద్రంగి, చందుర్తి, vemulawada, ఒక ఎల్లారెడ్డిపేట, వీర్నపల్లి, హుస్నాబాద్ టౌన్ తప్ప మొత్తం యావత్ పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో స్థానిక నాయకుల సహకారంతో అద్భుతంగా ప్రచారం కొనసాగింది. జమ్మికుంటలో ముఖ్యమంత్రి గారి సభ మా అందరికీ చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది, కార్యకర్తలందరికీ. దాంతో పాటుగా siricilla సభ ఆనాడు కూడా కొద్ది ఆలస్యం కావడం కారణంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రాయబరేలీలో నామినేషన్ వేయడంతో ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళడం, వారు తిరిగి రావడం, ధర్మపురికి పోయి ధర్మపురి నుంచి ఇక్కడికి రావడం లోపల కార్యకర్తల్ని కలవాలి అనే ఉద్దేశంతో బై రోడ్డు మార్గంలో వచ్చి ఆ siricilla సభ కూడా అంత రాత్రి విజయవంతంగా కొనసాగింది. మాకు ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్. ఇవాళ కూడా మళ్ళీ karimnagar సభ ముఖ్యమంత్రి గారు ఘనంగా అట్టహాసంగా పట్టణ నాయకత్వం, మండల పట్టణ నియోజకవర్గాలందరూ కలిసి అద్భుతంగా ఈ యొక్క ఏర్పాట్లు చేసుకున్నాం. ఇలా ప్రకృతి ఆశీర్వదించిందంటే విజయం తథ్యమనే వాటి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.
మేము ముఖ్యమంత్రి గారు చాపర్ టేకాఫ్ కాకుండా ఈ సభ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కంటిన్యూ చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే కొంత వ్యయ ప్రయాస ఉండింది ఈ సభ జరిపేటానికి. ఈ వ్యయ ప్రయాసలను ఓర్చుకొని ఈ సభ జరిపే ప్రయత్నం చేసినాము. కానీ వర్షం రెండోసారి కూడా ఏదైతుందో రావడంతో ఇంకా రద్దు చేయడమే మంచిది. టెంట్లు కూడా పడిపోయినాయి, కుర్చీలు కూడా ఏదైతుందో పడిపోయినాయి, ప్రజలకు సౌకర్యంగా లేదు. అందుకే ఏదైతుందో ఫైనల్గా డిసిషన్ తీసుకొని రద్దు చేయడం జరిగింది.
10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన పక్కన పెట్టినట్టుగానే ప్రజలు భారతదేశంలో కూడా 10 సంవత్సరాలుగా నియంతృత్వ పోకడతో పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ప్రజలు పక్కన పెడతారని ఒక విశ్వాసాన్ని సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మరి రాబో రోజుల్లో 13వ తేదీన ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించవలసిందిగా కోరుతూ మేము ప్రధానంగా ప్రజలు ఒకటే చెప్తూ ముందుకు పోతున్నాం. నియంతృత్వ పరిపాలన మూడోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తారని చెప్పారన్నమాట. ఈరోజు ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ గారే రిజర్వేషన్ రహిత దేశంగా చేస్తామనేటువంటి మాట ఏదైతే ఉందో, ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపితే రిజర్వేషన్ రద్దు చేసేటువంటి ప్రమాదం ఉందనేటువంటి భావనను ప్రజల్లోకి ఎక్కువగా మేము చెప్పేటువంటి కార్యక్రమం. అదే రాహుల్ గాంధీ గారు జనగణన కులగణన చేస్తా అంటున్నాడు.